నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన పంచతారారోగ్య ప్రమోదిని అనే ఒక చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో పదమూడు తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. ఆ నాలుగు ఎకరాల విస్తీర్ణం గల కాంపౌండ్ మచ్చగా అలరారుతున్న దివ్య భవనం ముందున్న విశాలమైన పోర్టికోలోకి వచ్చి ఆగింది కారు. కారు ఆగటంతోనే నలుగురు వ్యక్తులు పరుగుల మీద కారును సమీపించారు. డ్రైవింగ్ సీటు పక్క తలుపు తెరిచి భానుప్రకాష్ చేతిలో తాళాలు అందుకున్నాడు ఒక వ్యక్తి కారుని పార్కింగులో చేర్చేందుకు. రెండో మనిషి వెనక సీట్లో ఉన్న ఆదినారాయణను తమకు కావలసిన వాడిగా గుర్తించి నెమ్మదిగా కిందకు దింపి చేతికి ఒక పూల గుత్తి అందించాడు. మూడో వ్యక్తి చైర్ ముందుకు నడిపి ఆయనను సగౌరవంగా అందులో కూర్చోబెట్టుకున్నాడు. నాలుగో వ్యక్తి మహిళ. ఆమె ముందు తలుపు తెరిచి రెండు చేతులు జోడించి సీట్లో నుంచి దిగుతున్న యామినిని చిరునవ్వుతో రిసీవ్ చేసుకుంది. అలాగే వెనక సీట్లో నుంచి దిగిన బుజ్జిని పలకరిస్తూ చేయి పట్టుకోబోయింది. బుజ్జి తప్పించుకుని తల్లి వెనక్కు దూరిపోయింది. ముందు వీల్ చైర్లో ఆదినారాయణ, ఆ వెనకే మిగిలిన వారు ఆ విశాలమైన హాల్లోకి దారితీశారు. ఇదంతా చూస్తూ ఉంటే మనం ఏ పెళ్లికో సన్మాన సభకో వచ్చినట్టుగా అనిపిస్తోంది, భర్తకు మాత్రమే వినపడేలా గొణిగింది యామిని. మరదే నేను ప్రొద్దున్న చెప్పానుగా అన్నాడు అంతే నెమ్మదిగా భానుప్రకాష్. వాళ్ళొచ్చింది పెళ్లి మంటపానికా, సన్మాన సభకా, మరో చోటికా? అది తెలుసుకోవాలంటే మనం ఓసారి మొన్న రాత్రికి వెళ్ళాలి. అరవైల చివర్లో పడ్డ ఆదినారాయణకు ఆ ముందు రోజు రాత్రి గుండెలు పట్టి నిద్ర పట్టక చెమట్లు పట్టాయి. ఉదయం లేస్తూనే ఆయన కొడుకు చెప్పాడు. భానుప్రకాష్ తండ్రిని పక్క సందులో ఉన్న డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఆయన ఐదు వందలు తీసుకుని ఆదినారాయణను అటు ఇటు తిరగేసి స్టెత్తో పరీక్ష చేసి వివరమేం తెలియటం లేదని, తెలియకపోవటమే దొడ్డ ప్రమాదమని, వెంటనే ఆయన్ని పంచతారారోగ్య ప్రమోదినిలో చూపించటం శ్రేయస్కరమని సలహా చెప్తున్నట్టు భయపెట్టాడు. వీళ్ల ముందరే సదరు కార్పొరేట్ హాస్పిటల్కి ఫోన్ కొట్టాడు. ముందు తన రిఫరెన్స్ కోడ్ నెంబరు, ఆ వెనుక పేషెంట్ వివరము విన్నవించాడు. ఓ కాగితం మీద లాటిన్ లాంటి భాషలో చేటభారతం రాసి భానుప్రకాష్ చేతిలో పెట్టి తక్షణం వెళ్ళి సదరు హాస్పిటల్లో చూపించమన్నాడు. ముందు తను వెళ్ళి కలిసి రిపోర్టు చూపి మాట్లాడిన తర్వాత తండ్రిని తీసుకువెళ్ళమని.
అదాటుగా వెళ్తే అపాయింట్మెంట్ దొరకదని చెప్పాడు. భానుప్రకాష్ తండ్రిని ఇంట్లో దింపి తను పంచతారారోగ్య ప్రమోదినికి చేరాడు. రిసెప్షన్కి చేట కాగితం ఇచ్చాడు. ఆమె ఇంటర్కామ్లో ఎవరినో సంప్రదించింది. రెండు నిమిషాల్లో వైట్ సూట్లో ఉన్న ప్రజా సంపర్క అధికారి భానుప్రకాష్ ముందు ప్రత్యక్షమై, హలో, I am doctor Prajashrayam అంటూ పరిచయం చేసుకున్నాడు. రండి అంటూ పక్కనే ఉన్న సెలవులోకి తీసుకువెళ్ళాడు. అక్కడ కూర్చోబెట్టి ఒక ఆకర్షణీయమైన పంచరంగుల పంచమడతల కరపత్రం అతని ముందు పెట్టాడు. ఈ కరపత్రంలో మా హెల్త్ కాంప్లెక్స్, అవును మేము మా పంచతారారోగ్య ప్రమోదిని హాస్పిటల్ అనము, హెల్త్ కాంప్లెక్స్ అంటాం. ఆరోగ్య ప్రదాయిని అనొచ్చు కానీ వచ్చిన వారి ప్రమోదం కూడా ముఖ్యం కాబట్టి ప్రమోదిని అన్నాం. ఇది కేవలం మందులిచ్చే ఆసుపత్రి కాదు, మనసుకు విందులిచ్చే ప్రమోదిని. అందుకు మీకు ఎంత ఖర్చైనా మేము వెనకాడం. డబ్బు ఖర్చు ఇవాళ నొప్పిస్తుంది, కానీ జ్ఞాపకాలు చిరకాలం మెప్పిస్తాయి అన్నాడు. భానుప్రకాష్ కరపత్రం తిరగేస్తూ ఉంటే డాక్టర్ ప్రజాశ్రయం కామెంటరీ కొనసాగించాడు. ప్రమోదినిలో ముఖ్యంగా మూడు భవనాలున్నాయి. ఇది మొదటి భవనం ఆహ్వానం, తర్వాతవి వరుసగా ఆరోగ్యం, ఆహ్లాదం. వచ్చిన ముఖ్య అతిథిని, అనుబంధ అతిథుల్ని ఆహ్వానంలో ఆహ్వానించి రిజిస్టర్ చేసుకుంటాము. ఇక్కడ ఫార్మాలిటీ పూర్తి కాగానే ఆరోగ్యం భవనానికి పంపుతాము. ఆరోగ్యంలో ముఖ్య అతిథికి అన్ని పరీక్షలు జరపబడతాయి. చికిత్సకు వచ్చిన వారిని ముఖ్య అతిథి అని సంబోధిస్తాము. రోగి అనటం తప్పు. ఆ మాటకొస్తే ప్రతి వారికి ఏదో ఒక రోగం ఉంటుంది, అందుకే అలా సంబోధించం. ముఖ్య అతిథితో వచ్చిన వారు అతిథులు. రిపోర్టులు రాగానే చికిత్స మొదలవుతుంది. ఆరోగ్యం మొత్తం పన్నెండు అంతస్తులు. భూమి మీద ల్యాబొరేటరీ, మొదటి అంతస్తులో శస్త్రచికిత్సాలయాలు, మూడవ అంతస్తులో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు ఉన్నాయి. మిగతా అంతస్తులన్నీ వార్డులు. ప్రతి ముఖ్య అతిథికి ఒక వార్డు, ప్రతి వార్డులో రెండు గదులు, ఒక బాల్కనీ, ముందు గది ముఖ్య అతిథికి ప్రత్యేకం. అక్కడ అతనికి సౌకర్యంగా ఉండే మెకానికల్ మంచం, ఇతర వైద్య పరికరాలు, ఇరవై నాలుగు గంటలు ఒక నర్సు ఉంటారు. లోపలి గదిలో అనుబంధ అతిథులు. అక్కడ విశాలమైన మూడు బెడ్లు, సోఫా సెట్టు ఉంటాయి. రెండు గదుల్లోనూ నలభై రెండు అంగుళాల టీవీ, ఏసీ సంగతి చెప్పడం హాస్యాస్పదం అనుకోండి అన్నాడు. అసలు పేషెంట్తో పాటు కుటుంబం అంతా ఎందుకు వస్తాము? అయోమయంగా అడిగాడు భానుప్రకాష్. విలాసంగా నవ్వాడు డాక్టర్ ప్రజాశ్రయం. అదే మా ప్రత్యేకత. ప్రమోదినిలో కేవలం రెసిడెన్షియల్ ట్రీట్మెంట్ మాత్రమే ఉంటుంది. ముఖ్య అతిథి ఇక్కడ చికిత్సలో ఉన్నప్పుడు అతనికి ఇంట్లోని కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారన్న విచికిత్స ఉండకూడదు. అందరూ కళ్ళెదుట ఉంటే వ్యాధి త్వరగా తిరుగుముఖం పడుతుంది.
అలానే ఇంటి వారికి కూడా ఆసుపత్రిలో ఆత్మీయుడు ఎలా ఉన్నాడన్న చింత ఉండదు. జరిగేదంతా కళ్ళెదుటే. ముఖ్య అతిథి చికిత్సలో మునిగున్నప్పుడు అనుబంధ అతిథులకు కాలక్షేపానికి చక్కని ఏర్పాట్లు చేశాం. అవన్నీ ఉచితమే. కేవలం వార్డు టారిఫ్ మీరు చెల్లిస్తే మిగతా అన్నీ మేము చూసుకుంటాము. యోగా సెంటర్ ఉంది, ఇండోర్ గేమ్స్కు ఏర్పాటు ఉంది. కిడ్స్ కార్నర్లో పిల్లలకి రకరకాల ఆటలు, వర్చువల్ వీడియో గేమ్స్ ఉన్నాయి. ఆహ్లాదం వెనుక ఎకర స్థలంలో పెద్ద పూల తోట, చుట్టూ జాగింగు మరియు వాకింగుకి ప్రత్యేక ట్రాకులు, పిల్లలకి పెద్దలకి విడివిడిగా స్విమ్మింగ్ పూల్స్. ఆహ్లాదం మొదటి అంతస్తులో భీమశాల. అక్కడ ఉదయం బ్రేక్ఫాస్టు, మధ్యాహ్నం రాత్రి భోజనాలు అతిథులు అందరి కోసం. అక్కడ రుచులకు భిన్నంగా కావాలనుకున్న వారికి ఆ పక్కనే రెండవ వైపు ఫుడ్ కోర్టు ఉంది. అయితే ఫుడ్ కోర్టులో దొరికే రుచులకు ధర చెల్లించాల్సింది. ముఖ్య అతిథి ట్రీట్మెంట్ అవసరాలను బట్టి ప్యాకేజీ, ప్యాకేజీని బట్టి అవసరమైతే లోన్ సౌకర్యం కూడా ఉంది. ఆహ్లాదం పై అంతస్తులో రెండు బ్యాంకులున్నాయి, స్పాట్ శాంక్షన్ లిబరల్ టర్మ్స్తో. ఇన్ని వసతులున్న హెల్త్ కాంప్లెక్స్ మన రాష్ట్రంలో మరొకటి లేదు సార్. ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటారు అన్నాడు. ఈ మాట అనగానే భానుప్రకాష్ మొహంలో మారిన తేడా ఫీలింగు గమనించి సర్దుకున్నాడు. I mean, ఎవరికైనా రుగ్మత వస్తే మమ్మల్నే ప్రిఫర్ చేస్తారు అన్నాడు. కరపత్రంలో ఉన్న టారిఫులు చూశాక భానుప్రకాష్ గుడ్లు వెళ్ళుకొచ్చాయి. నేను ఆలోచించుకుని వస్తాను అన్నాడు. ష్యూర్ సార్, మేము టైం ఇస్తాం. అయితే భగవంతుడు కూడా మీకు అలాగే టైం ఇవ్వాలని ప్రార్థిస్తాం. ముందు మీరు కాఫీ తీసుకోండి అన్నాడు డాక్టర్ ప్రజాశ్రయం. నో thanks అన్నాడు భానుప్రకాష్ మొహమాటంగా. ఇందులో మాత్రం మీకు ఆలోచించుకునే అవకాశం ఇవ్వం. మా అతిథి మర్యాదలకు సడలింపు లేదు. కాఫీ తీసుకుంటూ తాపీగా ఆలోచించుకోండి నవ్వుతూ అని అతన్ని అక్కడే వదిలి బయటకు నడిచాడు డాక్టర్ ప్రజాశ్రయం. రెండు నిమిషాల్లో ఒక ట్రేలో బిస్కెట్లు, పెద్ద మగ్గులో ఘుమఘుమలాడే కాఫీ వచ్చాయి. అప్రయత్నంగా ఒక బిస్కెట్ అందుకుని కాఫీ కప్పులో పోసుకుని సోఫాలో వెనక్కి జారగిలబడ్డాడు భానుప్రకాష్. మూసావా నాన్న, కన్ను మూసావా నాన్న. ఎప్పటిదో సినిమాలో రాజశ్రీగావును బావురుమంటూ ఏడుస్తూ తండ్రి శవం మీద పడి పాడుతోంది. ఒక్క క్షణం గుండె చెదిరింది భానుప్రకాష్కి. ఆ వెంటనే మరొక దృశ్యం, మరొక పాత పాట అందుకుంది స్క్రీన్. అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం, వింత నాటకం. ఘంటసాలే కాబోలు హుంకరిస్తున్నాడు. అంతటితో పాట ఆగిపోయి నిలువెత్తు విగ్రహంతో ఆగ్రహంగా గర్జిస్తూ ఎన్టీఆర్ ప్రత్యక్షమయ్యాడు. పాపిష్టి డబ్బును మనం సృష్టించాం. ఆ డబ్బు ఇవాళ మనల్ని ఆడిస్తోంది. పోయిన డబ్బు తిరిగి సంపాదించగలవు, పోయిన ప్రాణాలు తిరిగి తేగలవా? కన్న తండ్రి కన్నా క్షుద్రమైన కాసులు ముఖ్యమా?
ఇది ఏ సినిమా సీనో, అసలు సినిమానో కాదో భానుప్రకాష్కి అర్థం కాలేదు. అర్థం కాకపోయినా మనసును మాత్రం బాగానే దెబ్బ కొట్టింది. నాన్న! దెబ్బతిన్న మనసుతో దిగ్గున లేచి దిగాలుగా బయటకొచ్చాడు. నేరుగా డాక్టర్ ప్రజాశ్రయం దగ్గరకు వెళ్ళి, మా నాన్నగారిని తీసుకొస్తాను, నాకు వార్డు అలాట్ చెయ్యండి అనేశాడు ఉద్వేగంగా. మూడు రోజుల ప్యాకేజీ కట్టేయండి, తర్వాత అవసరమైతే పొడిగించుకుందాం భుజం తడుతూ చెప్పాడు డాక్టర్ ప్రజాశ్రయం. డబ్బు కట్టి ప్లాస్టిక్ గుర్తింపు కార్డు స్వీకరించి ఇంటికి బయలుదేరాడు భానుప్రకాష్. ఇంటికి వెళ్తూనే భార్యకు విషయాలు వివరించాడు. వేసవి సెలవులు కావటాన ఆమె పనిచేస్తున్న స్కూల్కి, చంటిదాని బడికి కూడా సెలవులు. అంతా తయారై ఆదినారాయణ సమేతంగా ఆహ్వానం చేరుకున్నారు. పది నిమిషాల్లో ఆదినారాయణ వివరాలు కంప్యూటర్లో నమోదు చేసుకున్నారు. బ్యాటరీ కారులో ఆదినారాయణ, ఆ వెనకే నడుస్తూ భానుప్రకాష్ కుటుంబము ఆరోగ్యం కేసు మళ్లారు. గ్రౌండ్ ఫ్లోర్లోనే ల్యాబొరేటరీలు. సమస్త విధాల పరీక్షల కోసమై ఆదినారాయణ రక్తం, ఇంకా దేహం నుండి వెలువడి ఒడిసి పట్టగల సమస్త మలినాలను పోగేసి పట్టుకుపోయారు. ఆ తర్వాత ఈసీజీ, యాంజియోగ్రామ్ రేపుదయం అన్నారు. అక్కడి నుంచి వార్డు అనబడే అకామిడేషన్కు తరలించారు. నొప్పి అలాగే ఉందిరా అన్నాడు ఆదినారాయణ. టెస్ట్ చేయగానే నొప్పి తగ్గుతుందేమిటి? రేపు రిపోర్టులు వచ్చాక ట్రీట్మెంట్ చేయిద్దాం, అప్పుడు తగ్గుతుంది, అందాక ఓర్చుకోనా అన్నా అన్నాడు భానుప్రకాష్. అప్పటికి ఏడు దాటింది. ట్రాలీలో పొగలు కక్కే భోజనం వచ్చింది. నర్సు కూర్చుని ఆదినారాయణ భోజనాన్ని మానిటర్ చేసింది. ఆ తర్వాత ఏవో ట్యాబ్లెట్స్ ఇచ్చింది. ఇంకా ఆయన విశ్రాంతి తీసుకుంటారు, మీరు వెళ్ళి డిన్నర్ చేసి రిలాక్స్ అవ్వచ్చు, నేను ఇక్కడే ఉంటాను అంది. భానుప్రకాష్, యామిని బుజ్జిని తీసుకుని ఆహ్లాదం వైపు కదిలారు. భీమశాలలో భోజనం బఫే సిస్టమ్ బాగుంది. కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. పది గంటలవుతూ ఉండగా తిరిగి వార్డుకొచ్చారు. అప్పటికే ఆదినారాయణ గాఢ నిద్రలో ఉన్నాడు. డ్యూటీ నర్సు పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుని స్మార్ట్ ఫోను టిక్కు టిక్కును నొక్కుకుంటోంది. వాళ్ళు పక్క గదిలోకి వెళ్ళి విశాలంగా ఉన్న బెడ్ మీద హాయిగా పడుకున్నారు. నిమిషాల్లో నిద్రపోయారు. మర్నాడు ఉదయం ఆరు గంటలకల్లా ఆదినారాయణను లేపేశారు. ముఖం కడుక్కున్న వెంటనే యాంజియోగ్రామ్ టెస్టుకు తీసుకువెళ్లారు. భానుప్రకాష్ ఆయన వెంట వెళ్ళాడు. టెస్టు పూర్తి చేసుకుని తిరిగి రావడానికి మూడు గంటలు పట్టింది. ఆసరికే యామిని కూతురితో బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోయింది. మీరు కూడా వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి రిలాక్స్ అవ్వండి అని సలహా ఇచ్చింది నర్స్. టెస్ట్ రిపోర్టు అన్నాడు భానుప్రకాష్. డాక్టర్ వస్తారేమో అన్నాడు. వెర్రివాణ్ణి చూసినట్లు చూసి నర్సు వేదాంత ధోరణిలో అంది. రిపోర్టు సాయంత్రం దాకా రాదు, డాక్టర్ గారు రిపోర్టు చూసిన తర్వాత వస్తారు అంది. అతడి అయోమయం చూసి మళ్ళీ చెప్పింది. మీరేమీ వర్రీ అవ్వకండి, నేను ఇక్కడే ఉంటాను అంది. భానుప్రకాష్ తన గదిలోకి వెళ్ళి స్నానం చేసి ఫ్రెషప్ అయ్యాడు.
మగతగా పడుకున్న తండ్రి వైపు, పక్కనే కూర్చున్న స్మార్ట్ నర్సు వైపు ఓసారి చూసి బయటకు నడిచాడు. బ్రేక్ఫాస్ట్ తినేసి స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాడు. ఎన్నేళ్లయ్యిందో స్విమ్ చేసి అనుకుంటూ పూల్లో దిగాడు. ఒక గంట సేపు హాయిగా ఈదులాడి బయటకొచ్చాడు. అప్పటికి యామిని, బుజ్జి వచ్చి కలిశారు. ముగ్గురు సరదాగా అక్కడే తిరిగారు. ఒంటి గంటకు భోజనం ముగించుకుని వార్డుకు చేరుకున్నారు. ఆదినారాయణ భోజనం అప్పటికే అయిపోయింది. సాయంత్రం ఐదు గంటల దాకా నిద్రపోయారు. నిద్ర లేవగానే తండ్రి దగ్గరకు వచ్చాడు భానుప్రకాష్. డాక్టర్ ఏమన్నాడ్రా అడిగాడు ఆదినారాయణ కొడుకుని. భానుప్రకాష్ రిసెప్షన్కి ఫోన్ చేశాడు. రిపోర్టు పూర్తిగా రాలేదు, డాక్టర్ గారు ఆ విషయం తెలుసుకుని అన్ని రిపోర్ట్స్ వచ్చాక చెప్పమని ఇంటికి వెళ్ళిపోయారు. రేపు ఉదయం తొమ్మిదింటికి విజిట్ చేస్తారు, ఆ సరికల్లా రిపోర్ట్స్ కూడా వచ్చేస్తాయి చెప్పిందో కోకిల కంఠం. What is this, సాయంత్రానికల్లా రిపోర్ట్స్ వస్తాయని చెప్పారు, ఇంతవరకు ఒక్కసారి కూడా డాక్టర్ గారు రాలేదు విసుక్కున్నాడు. రెండు రిపోర్ట్స్ ఆలస్యమయ్యాయి సార్, అందుకే డాక్టర్ గారు రాలేదు. బట్ ప్రాబ్లం ఏమైనా ఉంటే డాక్టర్ గారే వచ్చేవారు సార్. Any inconvenience? తీయగా సాగదీసింది కోకిల. నో నో అనేశాడు భానుప్రకాష్. డాక్టర్ గారు రేపు ఉదయం వస్తారట నాన్న, రెస్ట్ తీసుకో అన్నాడు తండ్రితో. ముఖం ముడుచుకుని పక్కకు తిరిగిపోయాడు ఆదినారాయణ. బుజ్జిని తీసుకుని కిడ్స్ కార్నర్ వైపు వెళ్లారు భానుప్రకాష్, యామిని. దానికి బోర్ కొట్టేశాక ఆకలి అంది. ముగ్గురు భీమశాలకు వెళ్ళి డిన్నర్ ముగించుకున్నారు. బయటకు వస్తూ చూస్తే ఆ పక్కనే ఆడిటోరియంలో ఏదో జంధ్యాల కామెడీ వేస్తున్నారు. వావ్ అంది యామిని. లోపలికి నడిచారు. రెండు గంటలు ఎలా గడిచిపోయాయో తెలియలేదు. వార్డు చేరుకునేసరికి ఆదినారాయణ నిద్రలో ఉన్నాడు. ఆ నరసమ్మ చేతిలో ఫోన్తోనే కునుకుతోంది. వీళ్ళ అలికిడికి కళ్ళు తెరిచి చటుక్కున ఫోన్ నొక్కుకుంది మళ్ళీ. మర్నాడు ఉదయం ఆదినారాయణ కన్నా భానుప్రకాష్కి ఎక్కువ ఆదుర్దాగా అనిపించింది టెస్ట్ రిజల్ట్ గురించి. ఎనిమిదిన్నర కల్లా ఆదినారాయణకు బ్రేక్ఫాస్ట్ వచ్చింది. భానుప్రకాష్ వెళ్ళలేదు. యామిని బుజ్జిని వెళ్ళమన్నాడు. నర్సు చెప్పినా అతను కదలలేదు. పది గంటలవుతున్నా డాక్టర్ అయిపోలేడు. రిసెప్షన్కి ఫోన్ చేశాడు. మీ రిపోర్ట్లన్నీ రెడీ సార్, డాక్టర్ గారు అన్నీ చూశారు. వార్డుకు బయలుదేరుతూ ఉండగా అర్జెంట్ ఫోన్ వచ్చింది. Accident case, emergency operation. But మీకు చెప్పమన్నారు, నథింగ్ టు వర్రీ, ఈవినింగ్ వచ్చి మీ వార్డు విజిట్ చేస్తామన్నారు. అతను ఏదైనా అనేలోపునే ఫోన్ పెట్టేసింది. రిపోర్టులు వచ్చాయట నాన్న, డాక్టర్ గారు చూశారట, మరేం భయం లేదుట. ఎవరికో ప్రమాదంగా ఉందని వెళ్ళారట, సాయంత్రం వస్తారట పాఠంలాగా చెప్పాడు భానుప్రకాష్. గుర్రుగా చూసి ఏదో అరవబోయి ఊరుకున్నాడు ఆదినారాయణ. చిర్రెత్తుకొచ్చింది భానుప్రకాష్కి. నేనేం చేయను అనుకుంటూ అక్కడి నుండి కదిలాడు. ఇవాళ ఆదివారం సార్, ప్రత్యేక ప్రదర్శనలుంటాయి ఆడిటోరియంలో చెప్పింది నర్స్.
అక్కడుంటే తండ్రితో పెట్టుకోవలసి వస్తుందన్నట్లు బయటికి నడిచాడు. అక్కడ మ్యాజిక్ షో నడుస్తోంది. ఏమీ చేయకుండానే అన్నీ చేస్తున్నట్లు షో చేస్తున్నాడు నల్ల సూట్లో ఉన్న టోపీవాలా. అక్కడ కూర్చుంటే టైం తెలియలేదు. ఆకలి వేసేసరికి టైం తెలిసింది. షడ్రసోపేత భోజనం, మళ్ళీ నిద్ర, మళ్ళీ ఆరైంది. డాక్టర్ ఇంకా రాలేదు. రిసెప్షన్కి ఫోన్ చేశాడు. తీయ తీయని నవ్వు అవతల నుండి. ఈవేళ ఆదివారం సార్, ఎమర్జెన్సీ కేసులకు తప్ప డాక్టర్లు రారు కదా అంది. కదా అంటే నాకేం తెలుసు, మరి పొద్దున అలా చెప్పారు కదా. ఆదివారం రొటీన్ విజిట్స్ ఉండవు సార్. మళ్ళీ అదే రికార్డు జవాబు. అయినా ముఖ్య అతిథి అవసరాలను బట్టి డాక్టర్లు వస్తారు సార్, రాలేదంటే నథింగ్ టు వర్రీ చిలక పలుకు పలికింది. కోపంగా ఫోన్ పెట్టేశాడు. ఆసుపత్రిలో ఆదివారం ఏమిట్రా, ప్రాణాలు పోవటానికి ఆదివారం అడ్డుపడుతుందా అరిచాడు ఆదినారాయణ. నర్సు వచ్చి ఆయన చేతిని పట్టుకుంది. అలాంటి ప్రమాదం ఉంటే ఎమర్జెన్సీ డాక్టర్లు ఉంటారు సార్, మీకేమీ ప్రమాదం లేదు, ఆవేశపడకండి, విశ్రాంతి తీసుకోండి అంది. భానుప్రకాష్ వెళ్ళి ఓపెన్ ఎయిర్ థియేటర్లో తంబోలా ఆడుతున్న యామినికి జత కలిశాడు. రాత్రి పదకొండు గంటలకి నిద్రపోతున్న బుజ్జిని ఎత్తుకుని వార్డు వైపు నడుస్తూ, ఎంత బాగుందో కదండి ఈ రెండు రోజులు హాలిడే బ్రేక్ లాగా అంది యామిని రిలాక్స్డ్గా. సోమవారం ఉదయం టంచనగా తొమ్మిదింటికి వార్డుకొచ్చాడు డాక్టర్. ఆదినారాయణ గారు బాగున్నారా? నవ్వలేక నవ్వాడు ఆదినారాయణ బలవంతంగా. మీ వయసు వారితో పోలిస్తే మీ హార్ట్లో బ్లాక్స్ లేనట్టే. మీకు మొన్నొచ్చింది గుండె నొప్పి కాదు, గ్యాస్ చేరి గడబడి చేసింది. దానికోసం డైట్ చార్ట్ ఇస్తున్నాను, ట్యాబ్లెట్ రాశాను, ఆహారం కంట్రోల్ చేయండి, రోజు అరగంట నడక ముఖ్యం, మీరు ఈరోజు డిశ్చార్జ్ కావచ్చు టకటకా చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. వెనకే వచ్చిన కుర్ర డాక్టర్ బరువైన ఫోల్డర్లో టెస్ట్ రిపోర్ట్లు, ప్రిస్క్రిప్షన్ పెట్టించాడు. ఈ మూడు ముక్కలు చెప్పడానికి మూడు రోజులు కావాలా? ఇన్ని టెస్టులు చేయాలా? ఉద్రేకంగా కొడుకు మీద ఎగిరాడు ఆదినారాయణ. అన్ని టెస్టులు చెయ్యబట్టే కదా నాన్న ఏమీ లేదని తెలిసింది. పోలే నాన్న, నీకేమీ లేదు కదా, బీ హ్యాపీ అన్నాడు భానుప్రకాష్. ఆహ్వానంలో ఫైనల్ బిల్ పే చేసి డిశ్చార్జ్ లెటర్ తీసుకుంటూ ఉండగా వచ్చి కలిశాడు డాక్టర్ ప్రజాశ్రయం. సో హ్యాపీ, మీ ఫాదర్ క్షేమంగా డిశ్చార్జ్ అయ్యారు అంటూ మా ట్రీట్మెంట్ మీద మీ అభిప్రాయం రికార్డు చేస్తారా అన్నాడు. ట్రీట్మెంటా? వార్డులో ఉన్న మూడు రోజుల్లోనూ డాక్టర్ విజిట్ చేసింది ఒక్కసారి పది నిమిషాలు. మా ఫాదర్ బాగా అప్సెట్ అయ్యారు గొణిగినట్టుగా అన్నాడు భానుప్రకాష్.
అయ్యో, మీరు అలా అనుకోకూడదు సార్. అవసరాన్ని బట్టి విజిట్స్ ఉంటాయి. ఊరికే పూట పూటకి వచ్చి ముఖ్య అతిథిని డిస్టర్బ్ చేసే షో బిజినెస్ కాదు ప్రమోదిని పాలసీ. అయినా కోట్ అన్కోట్ ఆరోగ్యం మన పూర్వజన్మ పుణ్యాన్ని బట్టి ప్రస్తుత జన్మ అలవాట్లను బట్టి ఉంటుంది. రిపేర్లు చేసుకోవటమే మనం చేయగలిగింది. ఇక ఆయుష్ పైవాడు పోయాలి కానీ మన చేతుల్లో ఏముంటుంది? మనం ఏదో చేసేస్తామనుకోవటం మూర్ఖత్వం. మన చేతుల్లో ఉన్నదల్లా మన దగ్గరకు వచ్చిన అతిథుల్ని ఎంత మర్యాద చేశాము, ఎన్ని సౌకర్యాలు చూశాము. ఇది ట్రీట్మెంట్ బాగుంటేనే కదా అతిథులు సుఖంగా గడిపి వెళ్ళగలిగేది. డాక్టర్ ప్రజాశ్రయం సమాధానానికి భానుప్రకాష్ వేయదగ్గ ప్రశ్న మిగల్లేదు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.